నెల్లూరు జిల్లా రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరు. జిల్లాలో దేశ రాష్ట్ర రాజకీయాలలో కీలక పాత్ర పోషించిన ఎందరో నేతలు ఉన్నారు. జాతీయ స్థాయిలో పేరుగాంచిన పదవుల్లో ఉంటూ పదవులకే వన్నె తెస్తున్న నేతలు ఎందరో ఉన్నారు. కోట వంటి కుగ్రామంలో పుట్టి ఓ సాధారణ ఉపాధ్యాయునిగా ప్రస్థానం ప్రారంభించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మొదలు బెజవాడ గోపాల్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వంటి వారు ఉన్నారు. అంతేకాకుండా జర్నలిస్టులను అభిమానించి ఎంతో ఆప్యాయంగా పలకరించే మాజీ మంత్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో పాటు నెల్లూరు జిల్లాలో ఏదైనా అవసరమైతే చప్పున గుర్తొచ్చే పేరు మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు వరకు కీలకమైన నేతలను అందించిన జిల్లా నెల్లూరు. నాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, టార్గెట్ చేస్తూ జర్నలిస్టులు వార్తలు రాసిన వెంటనే స్వయంగా ఆ జర్నలిస్టులకు ఫోన్ చేసి తమ తప్పులను తెలియజేసినందుకు స్వయంగా ధన్యవాదాలు తెలిపేవారు. తమ పొరపాటును, తప్పులను సరిదిద్దుకునేవాళ్ళు. అందుకే వారు రాష్ట్ర రాజకీయాలను చెరగని ముద్ర వేసుకుని చిరస్థాయిలో నిలిచిపోయారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తూ జిల్లా పూర్వ రాజకీయ నాయకులకు తీరని మచ్చలా మారుతున్నారు. తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎందరికో మార్గదర్శకంగా నిలిస్తే దానికి విరుద్ధంగా ప్రసన్నకుమార్ రెడ్డి ప్రవర్తించటం మాయని మచ్చలా మారుతున్నాడని వాదనలు వినిపిస్తున్నాయి. అయ్యా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, జర్నలిస్టులకు మీ పైన కక్ష ఉండదు, మీరంటే కోపము ఉండదు. ఒక మంచి పని చేసినప్పుడు, మీ పైన ప్రశంసల వర్షం కురిపించినప్పుడు మీరేమైనా జర్నలిస్టులకు ఫోన్ చేసి బహిరంగ సభలు పెట్టి వారి గురించి ప్రశంసలు కురిపించట్లేదు. జర్నలిస్టులు మరి నియోజకవర్గంలో సమస్యలు ఎత్తి చూపితే వీలైతే సరిదిద్దుకునేందుకు ప్రయత్నించాలి తప్ప అసభ్య పదజాలంతో దూషించటం పెద్ద గొప్ప కాదన్న విషయం మర్చిపోయారా?
మోడీ గారు కానీ అవకాశం ఇస్తే భారతీయ జనతా పార్టీతో కలిసి ముందుకు పోదాం. మొన్ననే తప్పు చేశాం. ఇరవై నాలుగులో వాళ్ళు ఎదురు చూసింది వాస్తవంగానైతే మనం వాళ్ళతో ముందుకు పోకుండా వెనకడుగు వేసి ఉంటే మనం చేసింది తప్పే. ఎందుకు వెళ్ళకూడదు భారతీయ జనతా పార్టీతో? ఐదు సంవత్సరాలు ప్రతి బిల్లుకి సపోర్ట్ చేశాం రాజ్యసభలో, పార్లమెంటులో. మోడీ గారు ఏమడిగితే అది చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్స్ వచ్చేతలకి దూరం అయిపోయినాం. అటువంటి వాళ్ళతో స్నేహం చేయొచ్చు. మోడీ గారు ఒక మాట ఇస్తే కట్టుబడి ఉంటాడు. మోడీ గారికి, అమిత్ షా గారికి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు.
నీకు పోలీసులపైన గౌరవం లేదని జిల్లా ఎస్పీని బహిరంగ సమావేశాల్లో నోటికొచ్చినట్లు మాట్లాడమే కాక బుచ్చిరెడ్డిపాలెంలో ఇంటెలిజెన్సీ ఏఎస్ఐపై దురుసుగా ప్రవర్తించి ఫోన్ లాక్కున్నప్పుడు నువ్వేందో నియోజకవర్గ ప్రజలకు తెలిసి వచ్చింది. జిల్లా కలెక్టర్ నుండి సాధారణ ఉద్యోగుల వరకు వారిపై మీకు గౌరవం లేదని ఇరిగేషన్ అధికారులపై ప్రెస్ మీట్లు పెట్టి మరీ అవమానకరంగా మాట్లాడినప్పుడు ప్రజలు స్వయంగా తెలుసుకున్నారు. జిల్లాలో సమకాలీన రాజకీయ నాయకులను మీరు గౌరవించరు. జిల్లా అధికారులను, చిరు ఉద్యోగులను గౌరవించడం మీకు తెలియదని మీ పార్టీ నాయకులతో పాటు కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు.
బాంబేలో రెడ్ లైట్ ఏరియా ఉంది, ప్రపంచమంతా తెలుసు. ఆ రెడ్ లైట్ ఏరియాలో కొంటున్నట్టుగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కొంటున్నారు మీరు డబ్బులు పెట్టి. రెడ్ లైట్ ఏరియా అంటే అందరికీ తెలుసు కదా, బాంబేలో వాడుకోవడం, వదిలేయడం, డబ్బులు ఇచ్చుకోవడం. నీకేం అవసరం? మా నియోజకవర్గంలో మా పార్టీ నాయకుల్ని డబ్బులు పెట్టి నువ్వు కొనుక్కుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచారు నాయకులందరూ అని నువ్వు మాట్లాడేది ఏంది? నీ చుట్టూ ఉండేదంతా నువ్వు కొనుక్కున్న వాళ్లే కదా. నిన్న కూడా నువ్వు మాట్లాడేటప్పుడు నీ చుట్టూ ఉండే వాళ్ళంతా మా పార్టీ వాళ్లే, వాళ్లే వెన్నుపోటు పొడిచి నీ దగ్గరకు వచ్చారు. మీ ఆయన ఒక పెద్ద వెన్నుపోటుదారుడు.
చివరకు జర్నలిస్టులను కూడా గౌరవించడం తెలియదని అప్పుడు ఇప్పుడు అసభ్య పదజాలంతో దూషించినప్పుడే తేలిపోయింది. జర్నలిస్టులు సేకరించి రాసిన దాంట్లో అందులోని మంచిని తెలుసుకోవటం అంటే తమరికి అస్సలు ఇష్టం లేదని తమ ప్రవర్తన బట్టి ఇట్టే అర్థమవుతోంది. కోవూరు నియోజకవర్గంలో ఛానల్ నైన్ రాస్తున్న వార్తలు ఎక్కడైనా అవాస్తవాలు ఉన్నాయని నిరూపించగలరా? నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను వెలికి తీయటంలో ఛానల్ నైన్ ముందుంటుంది. అందుకు ఉదాహరణ కావాలా? మీ పాలనలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కోవూరు నియోజకవర్గంలో అడ్డగోలుగా ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా, లేఅవుట్ల కమిషన్ల మాఫియా, పేదల ఇంటి స్థలాలు ఇలా చెప్పుకుంటూ పోతే నువ్వు చేసిన దాష్టికాలు కోకొల్లలు. ఛానల్ నైన్ నీ నోటి దూలనే చూపించింది. నచ్చితే అందులోని నీతిని వెతకండి. ఎంతమందికో మార్గదర్శకంగా మారటంతో పాటు నెల్లూరు రాజకీయాలలో చిరస్థాయిగా నిలిచిపోతారు. లేకపోతే చరిత్రహీనుడిగా మారిపోతారు. అదేవిధంగా ఏలెత్తి ఒకరిని చూపించేటప్పుడు నాలుగు వేళ్లు నీ వైపు చూపిస్తున్నాయని గుర్తుపెట్టుకోండి ప్రసన్నకుమార్ రెడ్డి గారు.